హలో! హాయ్ అండి. Welcome back to VL family vlogs. ఎలా ఉన్నారండి అందరూ? చాలా బాగున్నారా? నేను కూడా చాలా చాలా
మేడం వచ్చేసి ఎర్లీ మార్నింగ్ చదివి ఒకసారి వీడియో పెట్టమని చెప్పేసి అన్నారనమాట. నేను అలాగని చెప్పేసి లెగ్గొట్టాను. ఇంకా పెద్ద సార్ కూడా లేచి చదువుకున్నారు. పెద్ద సార్, చిన్న సార్ కూడా చదువుకున్నారు.
ఏంటంటే ఈరోజు హాలిడే కాబట్టి నేను పెసరట్టు వేసానండి. ఎందుకంటే కొంచెం లేట్ అవుతుంది కదా, అది కొంచెం టైం పడుతుంది అని చెప్పేసి ఇంక నేను రోజు వేసుకున్నాను పెట్టుకున్నాను అనమాట. అందులోకి బొంబాయి చట్నీ చేసుకున్నాను. ఇంకా బిజీ బిజీగా వీళ్ళందరూ ఉన్నారు కదా శశి గట్ట, ఇంకా గబగబా వేసాను. లాస్ట్లో నేను తిన్నాను అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి డీప్ క్లీనింగ్, అంటే డీప్ క్లీనింగ్ అని కాదు, మామూలుగా కొంచెం కొంచెం చేసుకుందాం అని చెప్పేసి ఇంక పూజ చేసి చాలా రోజు 1 వీక్ పైన అయిపోయిందని నాకు కుదరక సో అందుకని చెప్పేసి ఇంకా క్లీనింగ్ చేసుకుందాం అని చెప్పేసి కర్టెన్లు అన్నీ తీసి పడేసానండి. తీసేసి అన్ని వాషింగ్ మిషన్లో వేసి ఒకటి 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 అని చెప్పేసి వేస్తానే ఉన్నాను. ఆ వాషింగ్ మిషన్ అయితే చాలా గోల పెట్టేసింది అనమాట పాపం, నన్ను వదులు నన్ను వదులు అని చెప్పి. అయినా సరే నేను వేస్తానే ఉన్నా. ఈరోజు అంతా ఫుల్ బట్టలు అండ్ క్లీనింగ్ అనమాట, డస్టింగ్ అనమాట. ఇంకా మా శశి ఇంకా సోది చెప్పడానికే ఉంటాడు అని లేదు లేని హెల్ప్ చేశాడు. ఇంకా నేను ఏంటంటే మొత్తం అంతా క్లీనింగ్ చేసుకుంటూ చేస్తున్నాను అనమాట. నాకు అసలుకి డస్ట్ పడదండి, అయినా సరే మన పని మనం చేసుకోవడం తప్పదు కదా, ఇంకా అయినా సరే అని చెప్పేసి నేను మామూలుగా చేసుకున్నాను. ఈరోజు ఇంకా హాలిడే ఉండడం వల్ల పిల్లలు నేను చేస్తూ ఉన్నాను, వాళ్ళు గత్తర చేస్తా ఉన్నాను, నేను చేస్తూ ఉన్నాను, వాళ్ళు గత్తర చేస్తూనే ఉన్నారు. ఇంకా తప్పదు కదా, మనం అయితే డస్టింగ్ అయితే చేయాలి కదా. ఇంకా అన్నీ చేశాను అనమాట. కిచెన్లో ఇంకా అక్కడక్కడ పేపర్ మార్చుకున్నాను. ఇంకా డబ్బాలు గట్రా తోమాలి. నేను ఏంటంటే కొంచెం పండుగ ఇంకా కొంచెం దగ్గరగా అయితే కొంచెం మళ్ళీ నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి నేను డబ్బాలు గట్రా తీయలేదు. ఇంకోటి హౌస్ మళ్ళీ మేము ఇల్లు షిఫ్ట్ అవుతామండి, దానివల్ల ఏంటంటే ఇంకా నేను డీప్ క్లీనింగ్ చేయట్లేదు ఈ పండగకి. సో ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు మొత్తం అన్నీ ఎలాగో అన్నీ తీస్తాం కదా, ఇంకా అప్పుడు క్లీన్ చేద్దామని చెప్పేసి నేను చేయలేదనమాట. ఇల్లు వంటగది ఏంటంటే జిడ్డు అయిపోయిందండి. ఏంటంటే వంటలు ఇవన్నీ ఇంటి వంట కార్యక్రమాలు ఎక్కువైపోయినాయి కదా మనకి. సో అందుకని చెప్పేసి ఇంక నేను మొత్తం అన్నీ ఇంకా లైజాల్ వేసి అందులో బాటిల్లోని లైజాల్ వేస్తాను అనమాట. లైట్గా లైజాల్ వేసి వాటర్ వేసి అదే నేను స్ప్రే చేస్తాను సపరేట్గా. నేనేం లిక్విడ్ కింద ఏం వాడను. కాకపోతే నాకు ఈ లైజాల్ కూడా ఒక్కోసారి వాసన అదోలాగా వస్తుంది, నాకు ఎందుకో పడదండి. కెమికల్స్ లాంటివి అసలు నాకు పడవు, వెంటనే అలర్జీలా వచ్చేస్తుంది అనమాట. సో అందుకనే చెప్పేసి కొంచెం వాటికి దూరంగా ఉంటాను. ఎందుకంటే నేను పార్లర్ కూడా వెళ్ళను, ఒకటి హెన్నా ఒకటే పెట్టించుకుంటాను అనమాట. నేను ఫేషియల్ అని క్రీమ్స్ అని ఏమన్నా కొత్త రకమైన ఏమైనా వాడితే నాకు అస్సలు పడదు. సో అన్నీ అందుకే నేను హోమ్ మేడ్ అనమాట. హోమ్ మేడ్ ఫేషియల్స్ అన్న అవి న్యాచురల్గా ఉండేవి అవే యూస్ చేస్తాను. అది నేను ఏంటంటే ఈరోజంతా డస్టింగ్ చేశాను కదా, ఈవినింగ్ కొంచెం అంత పనులు తొందరగా అయిపోతే అన్నీ నా నైట్కి ఏమైనా మ్యానిక్యూర్ పెడిక్యూర్ అంటే ఖాళీ కట్ట చేసుకుని మంచిగా నీట్గా పెట్టుకుందాం కదా ఫేషియల్ గట్రా అనుకున్నాను, అస్సలు అవ్వలేదు. ఇంక ఇవన్నీ చేసుకుని పోతికి నైట్ 9:30 అయిపోయింది. పూజ ఇవన్నీ శుభ్రం చేసుకోపోతికి ఇంకా అలా అన్నీ మాపింగ్ పెట్టి అన్నీ చేస్తాను ఉన్నాను. నేను చేస్తానే ఉన్నాను, వీళ్ళు తొక్కుతానే ఉన్నారండి మా సుశాంత్. ఇంకా అక్కడ వచ్చేసి సోఫా వెనకాల మొత్తం అంతా వీళ్ళు గత్తర ఎంత అన్నీ వేస్తూ ఉంటారు ప్యాకెట్లు ఇవన్నీ చెప్పేసి. ఇంకా వీక్లీ వన్సే జరుపుతానండి సోఫా. ఎందుకంటే నాకు అంత ఓపిక అన్నీ జరుపుకుని చేసుకుని నిజంగా ఇంట్లో ఇంట్లో ఉండి మేము ఇలా చేసుకున్నట్టే నిజంగా బయటికెళ్ళి ఆడవాళ్ళు ఉద్యోగాలు చేసుకొని బయట నిజంగా పిల్లలు పొద్దున్నే క్యారేజీలు పెట్టుకొని వాళ్ళు రెడీ అయ్యి జాబులకెళ్ళి తర్వాత ఇంటికొచ్చి అన్నీ చేసేవాళ్ళు నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అండి నిజంగా. ఆడవాళ్ళకి నిజంగా చాలా గ్రేట్ అండి నిజంగా. అలాగని చెప్పేసి మగవాళ్ళేం తక్కువ కాదు నిజంగా. మగవాళ్ళు కూడా చాలా గ్రేట్. ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకి తగ్గ వర్క్ టెన్షన్స్ వాళ్ళకే ఉంటాయి. మా బావకి అనేది చాలా వర్క్ టెన్షన్స్ ఉంటాయి. అండ్ నేను వచ్చేసి బిల్స్ రాయాలి. బిల్స్ అన్నీ ఇంకా ఎంత వర్క్ ఉన్నా సరే ఆయన బిల్స్ రాయాలి కంపల్సరీ. ఎందుకంటే నేనే అకౌంటెంట్ అండ్ కమ్ ప్రొప్రైటర్ నేనేననమాట. సో అన్నీ నాకే పడతాయి. అంతే అలాగని కాదు, బిజినెస్ అది మనకి తిండి పెట్టేది అదే కదండీ. సో దాని తర్వాతే నా వీడియోస్ అనమాట. ముందు అవి చూసుకుని నేను అన్నీ చేస్తాను. ఎందుకంటే ఆయనకి లేట్ అవుతే మొత్తం అన్ని టెన్షన్స్ పడతారు కదా! ఆ బీరువాలో అవ్వలేదు, ఆ బిల్ వెళ్ళలేదని చెప్పేసి. అందులో ఒక్కోసారి బిల్ కూడా తీయడం లేట్ అవుతదనమాట. దాని గురించి కొంచెం టెన్షన్ పడతారు. ఈ లోపు ఏమైనా సేల్స్ ట్యాక్స్ అక్కడ ఏమన్నా ఆఫ్ చేసినా అక్కడ టెన్షన్ అనమాట. ఎలా ఈ రోజుల్లో బిజినెస్ అసలుకే బాలేదు. సో అలాగే నెగ్గుకొని వచ్చి ఏదో ఉన్న దాంట్లో అలా చేసుకుంటూ సింపుల్‌గా ఉంటున్నాం అనమాట. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంక స్నానం చేసేసి ఇంకా దేవుడి దగ్గర కూడా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టాననమాట. ఇంక అంటే పూజ చేసి నాకు మనశ్శాంతి లేదండి నిజంగా. పూజ చేసి చాలా రోజులైపోయిందేమో అని అనిపించింది. ఎప్పుడు ప్రతిరోజు నాకు ఇంట్లో దీపారాధన అలా వెలుగుతూనే ఉండేది. అటువంటిది నాకు చాలా చిరాకొచ్చింది దీపారాధన చేయక. అందుకని చెప్పేసి ఇంక నైటే నేను అన్నీ కూడా కొంచెం ఎక్కువ అన్నీ చేసుకున్నాను. బయట ముగ్గు మాత్రం పెట్టలేదు. ఇంక కంపల్సరీ నేను పూజ చేసుకున్నాను అనిపించుకుని కంపల్సరీ సాంబ్రాణి వేస్తాను. ఎందుకంటే నాకు ఎందుకు శుద్ధిగా అనిపిస్తది. చాలా నీట్‌గా అనిపిస్తది. దేవుడి మందిరంలో నేను క్లాత్ వేసాను కదండీ! నేను ఎప్పుడు క్లాత్ వేయలేదు. మా అమ్మగారు గట్రా చెప్పారనమాట. క్లాత్ వేసుకోవాలమ్మా ఏదన్నా పేపర్ గట్రా వేయకూడదంట. అండ్ స్టిక్కర్ అంటించాను కదా సరిపోద్దేమో అనుకున్నాను. కానీ క్లాత్ వేయకూడదు, క్లాత్ వేయమని చెప్పేసి అని అన్నారు. అలా వేయకూడదని చెప్పి. సో ఇదండి నా వ్లాగ్. అండ్ ఈరోజంతా క్లీనింగ్‌తో సరిపోయింది. So please like, share and subscribe. ఇంకా దేవుడి దగ్గర శుభ్రాలు ఇవన్నీ అయిపోయినాయి. ఏంటంటే తర్వాత నాకు తుమ్ములు కూడా వచ్చేసినాయండి. డస్ట్ అలర్జీ నిజంగా రూ. 100 పని చేస్తే నిజంగా 500 ఖర్చు అవుతుందనమాట. అలా ఉంటది మా పని. ఏంటంటే పని గట్టిగా చేస్తే అలర్జీ, డస్ట్ అలర్జీ కదండీ, తుమ్ములు వచ్చేస్తాయి. సో కొంచెం ఎలాగైనా తుమ్ముతా ఉండాల్సి వస్తది. నాకు 10 డేస్ అయినా తగ్గదనమాట. సో ఇలా అయిందండి నా vlog. So please like, share and subscribe. Bye bye.